హలో హలో అందరికీ నమస్కారం అండి. Welcome to NeehaSharmi Diaries. మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వేసవికాలం వచ్చేసింది కదా, అయితే శరీరంలోని వేడిని తగ్గించే మంచి మజ్జిగ పొడిని మీకు తయారు చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా కడాయి తీసుకొని ఇందులోకి ఒక చిన్న గ్లాస్ జీలకర్రను తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ ధనియాలు తీసుకొని లో ఫ్లేమ్లోని స్లోగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి మాడిపోతాయి, సరిగ్గా ఫ్రై అవ్వవు. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడు ఇందులోకి ఆరు నుంచి ఏడు వరకు మిరియాలు, ఒక స్పూన్ సొంపు అండ్ అర స్పూన్ శొంఠి, అర స్పూన్ వామండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక్క రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అవుతుంటే. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. వేడి మీద అయితే అస్సలు మిక్సీ పట్టొద్దు. ప్లేట్లో వేశాక ఒక గరిటెతోని ప్లేట్ అంతటికి సర్దినట్లయితే తొందరగా చల్లారిపోతుందండి. పక్కన పెట్టేయండి. ఈలోపు మనము అదే కడాయిలోకి ఒక గుప్పుడు కరివేపాకు రెబ్బలను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అవ్వాలంటే కరివేపాకులో ఉన్న తడి అంతా పోయి మనకి వేలుతోని నలిపితే మనకి గుండలాగా అయిపోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, సరిగ్గా ఇంకా ఫ్రై అవ్వలేదు, నాకు అందుకే ఇంకా గుండలాగా రాలేదు. మళ్ళీ అందులో వేసేసి ఒక్క ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తున్నాను మళ్ళీను. చూసారా, కరివేపాకు అనేది విరగట్లేదు, అంటే సరిగ్గా ఫ్రై అవ్వలేదని అర్థమండి. ఇప్పుడు మళ్ళీ మనము లో ఫ్లేమ్లోని ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని, ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులోని కలిపేయండి ఇవి కూడాను. ఇది కూడా పూర్తిగా చల్లారిపోవాలండి కరివేపాకు కూడాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలి ప్లేట్లోని. కలిపాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి వీటిని అన్నిటి. నేను మిక్సీ పట్టినప్పుడు పల్స్ ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలండి. లేదంటే ఇవి డ్రై ఐటమ్స్ కదా, మిక్సీ అనేది తొందరగా వేడెక్కిపోతుంది, పాడయ్యే అవకాశం ఉంది. ఇందులోకి ఒకసారి ఆడిన తర్వాత ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోండి. చూసారా, మనకి ఈ విధంగా మెత్తని పొడిలా తయారవుతుంది. మరొకసారి మళ్ళీ బాగా కలపండి. ఇంకొకసారి మిక్సీ పడితే ఫైన్ పౌడర్ లాగా మనకి ఇది వస్తుందండి. ఇప్పుడు నేను తీసి చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఉండాలి పౌడర్ అనేది. ఎంత వేలు పెడితే అంత మెత్తగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక జల్లెడ సహాయంతో మొత్తం జల్లించుకోవాలండి. ఇంకా ఇందులోని గరుకుగా ఉన్నది వస్తుంది మనకి, అందుకనే బరకగా ఉన్నదల్లా బయటికి రావడానికి ఒక జల్లెడ సహాయంతో ఒక ప్లేట్లోకి జల్లించుకుంటే చూడండి, మనకి ధనియాలు వేసాం కాబట్టి దాని యొక్క పుట్టు అనేది ఇందులో ఉంటుందండి. చూసారా, జల్లించాక ఎంత మెత్తని పౌడర్ లాగా వచ్చిందో మనకి. ఇప్పుడు మనకి మిగిలిన పొట్టు ఉంది కదా, అది కూడా మిక్సీ జార్లోకి వేసి మరొకసారి మిక్సీ పట్టుకుంటే అది కూడా మెత్తగా గ్రైండ్ అవుతుందండి.
మళ్ళీ ఒకసారి ఈ పౌడర్ను కూడా మనం జల్లెడ పట్టుకోవాలండి. పైన మనకి గరుకుగా ఉంటుంది అయినా సరే ఇప్పుడు మనము ఆ పైన ఉన్న పొట్టిని బయట పడనవసరం లేదండి. వేడివేడి అన్నంలోని కాస్త నెయ్యి, కొంచెం సాల్ట్, ఈ మిగిలిన గరుకుగా ఉంది కదా ఈ పొడిని మనం వేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నేనైతే పడేయకుండా అదే పని చేశాను. చూసారా, మనకి మెత్తని మజ్జిగ పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి దీన్ని తీసుకుంటున్నాను. ఒక డబ్బాలోకి తీసుకుంటే మనము బయట పెట్టుకుంటే ఒక మూడు నెలలు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మనకి మజ్జిగ పొడి అనేది ఇంత మెత్తగా ఉండాలి. మనం జల్లించకపోయినట్లయితే మనం మజ్జిగలో ఈ పొడి కలిపినప్పుడు అడుగు భాగాన ఈ పొడి అనేది ఉండిపోతుందండి. అందుకే ఎంత వీలైతే అంత మెత్తని పౌడర్ అనేది మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఒక డబ్బాలో వేసుకున్నట్లయితే వేసవికాలం మొత్తం కూడా మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు హ్యాపీగా మజ్జిగని తాగొచ్చండి. చాలా మంచిదండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. నేను ఇప్పుడు ఇది మజ్జిగలోకి ఏ విధంగా మిక్స్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది చూపిస్తున్నాను. దీనికోసం నేను పుల్లటి పెరుగండి, గడ్డ పెరుగుని తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మజ్జిగ కలిపేటప్పుడు ఒక కప్పు పెరుగుకి మూడు వంతుల వాటర్ని తీసుకోవాలండి. అదే బౌల్ కొలతతోని నేను ఇక్కడ చూసారా ఒక చిన్న కప్పుతో కలుపుకుంటున్నాను. ఈ విధంగా గడ్డ పెరుగుని ఒక బౌల్లోకి వేసుకొని మూడింతల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకే సాల్ట్ వేసుకొని ముందు పెరిగిన అంతటిని కూడా విస్కర్తో కానీ లేదా ఈ విధంగా మజ్జిగ చిలికిన కవ్వంతో కానీ మెత్తగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కలిపినట్లయితే ఉండల్లాగా ఉండిపోతుందండి. ఒక రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న స్పూన్ మజ్జిగ పొడిని తీసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఈ విధంగా కవ్వంతో చిలుక్కోవాలండి. ఇప్పుడు వాటర్ అంతటికి చక్కగా ఈ మజ్జిగ పొడి అనేది కలుస్తుంది. అప్పుడు మిగతా కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని మొత్తం ఒకేసారి చిలుక్కోవాలండి. అప్పుడు వాటర్ అంతటికి కరెక్ట్గా మనం వేసిన మజ్జిగ పొడి అనేది కలుస్తుందండి. మీకు ఇక్కడ ఇష్టం ఉంటేనే కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను వేసుకుంటున్నాను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. దీని ఫ్లేవర్ అనేది బాగుంటుందండి కొత్తిమీర వేయడం వల్ల. ఇదే టైంలో మీరు సాల్ట్ని చూసుకొని చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి వేసుకోండి. మనము మజ్జిగ పొడిలోని ఆల్రెడీ వేసి ఉన్నాం కాబట్టి చూసుకొని ఒకసారి వేసుకోండి సాల్ట్ అనేది. ఇక్కడ నేను గ్లాసులోకి తీసుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, టేస్టీ టేస్టీ మజ్జిగ పొడి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సొంట అవనియండి, సొంపు అవనియండి, కొంచెం నేను చెప్పినట్లే తీసుకోవాలి. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నట్లయితే ఘాటు వచ్చేస్తుందండి. ఈ మజ్జిగ పొడి అనేది కరెక్ట్గా నేను చెప్పిన కొలతలు తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మజ్జిగ పొడికి వేడి అనేది చేయకుండా ఉంటుందండి. మనకి వేసవి కాలంలో ఒంటిలో వేడిని తగ్గించి కడుపుని చల్లగా ఉంచడానికి ఒక మంచి పదార్థం అని చెప్పొచ్చండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఈ వేసవికాలం మొత్తం కూడా మనము హ్యాపీగా మజ్జిగ చేసుకోవచ్చండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని వల్ల కూడాను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి, మీ అందరికీ తెలిసినవే. కాబట్టి ఈ వేసవి కాలంలోని ఒక్కసారి మజ్జిగ పొడిని ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.